శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం హ్రీంకారాసనగర్భితానర్జకాం సౌం క్లీం కళాం బిభ్రతిం సువర్ణాం వరదారిణీ వర్షితాదూతాం త్రోత్రోజ్వలం వందే పుస్తకపాశమంకుశధరం దగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం శ్రీ కొడత్యాంబికా దేవ్యై నమో నమః.
చెప్పండి.
పశ్చిమ గోదావరి జిల్లా Nidadavolu మండలం తిమ్మరాజ గ్రామంలో వేయించేసి ఉన్న ఆది పరాశక్తిగా విరాజిల్లుతున్న మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపుణగా శ్రీ కోటసత్తమ్మవారు విరాజిల్లుతోంది. నారాయణ జరుగుతూ ఉంటుంది. ఇది పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలగటం, వివాహం కాని వారికి వివాహం, విశేషమైన ఈ యొక్క అనుగ్రహం జరుగుతూ ఉంటుంది. భక్తులందరూ కూడా అన్ని జిల్లాల నుంచి కూడా వచ్చి ఈ అమ్మవారికి మొక్కులు తీర్చుకుని వారి కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ దేవాలయానికి 1936లో దేవుడిపల్లి రామమూర్తి శాస్త్రి గారి యొక్క ఏనాం భూమిది. ఈ భూమిలో అమ్మవారు వెలిసిందనమాట. అమ్మవారు వెలవటంలో కూడా శంకు చక్రము గద అభయస్థ యజ్ఞోపవీతం. శంకు చక్రాలు వచ్చేటికి వైష్ణవంశలో లక్ష్మీదేవిగా కనపడుతుంది, శూలమచ్చుడు పార్వతీంశగా కనపడుతుంది. అమ్మవారికి యజ్ఞోపవీతం ఉంది. యజ్ఞోపవీతంలో గాయత్రి అంశలో సరస్వతీదేవిగా కనపడుతుంది. ఈ మూడు అంశాలు కూడా ఈ అమ్మవారిలో ఉండటం వల్ల త్రిశక్తి స్వరూపంగానే విరాజిల్లుతుంది. దేశంలో ఎక్కడా కూడా ఈ విధంగా అమ్మవారి శిల ఉండటం అనేది జరగలేదు. ఇక్కడ
हिमगिरितनये हेमलते, हिमगिरितनये हेमलते, अम्ब ईश्वरि श्रीललिते మమ హిమగిరితనయే హేమలతే అంబ ఈశ్వరి శ్రీలలితే మమ హిమగిరితనయే హేమలతే అంబ ఈశ్వరి శ్రీలలితే మమ హిమగిరితనయే హేమలతే. రమావాణి సంసేవిత సకలే రమావాణి సంసేవిత సకలే రమావాణి సంసేవిత సకలే రమావాణి సంసేవిత సకలే రాజరాజేశ్వరి రామ సహోదరి రాజరాజేశ్వరి రామ సహోదరి రాజరాజేశ్వరి రామ సహోదరి రాజరాజేశ్వరి రామ సహోదరి హిమగిరితనయే హేమలతే అంబ ఈశ్వరి శ్రీలలితే.